మండలం బ్రహ్మంగారి దేవాలయం ఆవరణలో వర్షాల వల్ల పాడైన వీరబ్రహ్మేంద్ర స్వామి పురాతన గృహాన్ని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మఠం నిర్వాహకులతో కలిసి పరిశీలించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో మట్టి, పలకరాయి, చెక్క స్తంభాల ఆధారంగా నిర్మించబడింది. ఇంటాక్ సంస్థ సహకారంతో భక్తుల మనోభావాలు క్షీణించకుండా అదే మెటీరియల్, ప్రత్యేక ఆర్కిటెక్చర్, ధార్మిక సలహాల ప్రకారం పునర్నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ చంద్రమోహన్, బి మఠం తహసీల్దార్ కార్తిక్, ఇరిగేషన్, రెవెన్యూ, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళా ఇది రాబోయే నాలుగు నెలలు ఐదు నెలల టై టైంలో వేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని ఎటువంటి అంటే వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడ కూడా దెబ్బతినకుండా మళ్ళా రెస్టోర్ చేయడానికి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము. గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి మిద్దె అది. సో ఆ మిద్దె ఈ వర్షాలకి బాగా నానటం, అదేవిధంగా దానికి మిద్దెకి సపోర్టుగా ఉన్నటువంటి పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది ఇరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం, అలాగే దానికి ఆ గోడ కూడా కుంగిపోవటం జరిగింది. అది గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టి.
ఇబ్రహీంపట్నం.